హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా మేము కార్తీకమాసం వనభోజనాలకి వచ్చాము. ముచింతల దగ్గర మా అంకుల్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫామ్ హౌస్ ఉంది. ఇక్కడ అన్ని మామిడి చెట్లు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి. మేమే ఇక్కడ వంట చేసుకొని తినేసి ఇంటికి వెళ్దాము, చిన్న చిన్న గేమ్స్ అవి ఆడుకొని అయితే వచ్చాము. సో అది ఈరోజు వ్లాగ్. సో వీడియో అంతా చూసేసేయండి. ఇక్కడ వ్యూ కూడా చూపిస్తాను. ఫస్ట్ ఏమన్నారంటే జెంట్సే వంటలు చేసి లేడీస్ని కూర్చోబెట్టి అని అన్నారు. కానీ ఇంకా లేడీస్ ఊరుకోరు కదా, జెంట్స్ స్టార్ట్ చేసేలోపు వాళ్ళే స్టార్ట్ చేసి వంటలు కూడా చేస్తున్నారు. ఆ వీడియో కూడా నేను మీకు షేర్ చేస్తాను, చూడండి.
కార్తీక వనభోజనాలకి మీరు వెళ్ళారా లేదా? మేమైతే బయలుదేరాము. వర్షిని చైర్స్ తీసి పెడుతోంది లిఫ్ట్ దగ్గర. నిదానంగా కూర్చొని నేను శాండిల్స్ అవి వేసుకొని కిందికి దిగాము. పృథ్వీ రాకముందుకే మేము ఆల్రెడీ కింద వెయిట్ చేస్తున్నాం, ఎందుకంటే చైర్స్ తీసుకెళ్తున్నాం కదా, కింద కూర్చోవచ్చు ఎండలో కాసేపు అనుకుని. ఆ రోజు సండే బ్రేక్ఫాస్ట్ మధ్యలో చేద్దామని ఇంట్లో ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ నైట్వి వెజల్స్ అవి ఉంటే ముందు రోజు కూడా ఎక్కడికో వెళ్ళొచ్చాము. సో అందుకే అవన్నీ క్లీన్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని వెళ్ళాము. మీకు తెలుసు కదా, నేను ఎక్కడికి వెళ్ళినా ముందు ఇల్లు క్లీన్ చేసుకొని వెళ్తా, వచ్చాక మళ్ళీ ఓపిక ఉండదు అని చెప్పి. సో ఇక్కడ టిఫిన్ చేస్తున్నాము, ఆల్రెడీ బయలుదేరిపోయాము, టిఫిన్ చేస్తున్నాము. రాఘవేంద్ర అని కొంచెం బడంగపేట అటు వెళ్ళాక ఒక టిఫిన్ సెంటర్లో టిఫిన్ అయితే తిన్నాము. అదంతా ఏం బాగోలేదు, సోసోగానే ఉంది, తిన్నాం అనిపించాము. బట్ తిన్నాక మాత్రం తృప్తి లేదు, కానీ పొట్ట అయితే హెవీగా అనిపించింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఎక్కువగా ఏమీ తినలేకపోయామన్నమాట. ఇది వ్యూ. ఇంకా వెహికల్ ఎక్కేసి మనమైతే చకచక బయలుదేరిపోదాం. పిల్లలుంటే ఏ ఏజ్లో అయినా కూడా అమ్మకి వాళ్ళు ఏం తింటున్నారు, కడుపు నిండిందా లేదా ఇదే ఉంటుంది. నాకైతే ఎప్పుడు అదే అనమాట. వర్షిని సరిగ్గా ఫుడ్ తినలేదు. సో క్రీమ్ బన్ ఒకటి ఆల్రెడీ తెచ్చిపెట్టుకున్నది ఉంటే నేను బ్యాగ్లో వేసుకోమని చెప్పాను, వేసుకుంది. అంతేకాకుండా అక్కడికి వెళ్ళాక ఏమైనా గేమ్స్ ఆడించడానికి you know cards అట్లాంటివి పెట్టించాను. ఇంకా దగ్గరకు వచ్చేసాం, ముచ్చింతల దగ్గరలో అనమాట ఇది. అక్కడ అన్నయ్య వాళ్ళు మా అల్లుడు వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు లోపలికి వెళ్దాము. వెళ్ళాక ఇంకా ఒక్కటే హడావిడిగా ఉంటుంది. వీడియో లెంత్ ఎక్కువగా ఉందని మీరైతే స్కిప్ చేయకండి, చూడండి. అక్కడక్కడ నేను ఒరిజినల్ ఆడియోస్ పెడతాను, మీరు కూడా మాతో పాటు vanabhojanalu చేసినట్లుగా ఉంటుంది ఫీల్, కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకండి. ఇదంతా మామిడి తోట, నియర్లీ ఒక 10 ఎకరాలు ఉందట. మా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్లో చాలా ఫ్యామిలీస్ అయితే రాలేదు, ఒక 4 to 5 ఫ్యామిలీసే వెళ్ళామన్నమాట. ఆల్రెడీ ఇక్కడ బాబాయ్ సాంబార్ పెట్టేస్తున్నారు, అందరు లేడీస్ కూరగాయలు కట్ చేస్తున్నారు, వంట అంతా జెంట్స్ చేస్తా అన్నారు, కానీ ఇక్కడ లేడీసే చేసేసారనమాట. అండ్ అఫ్ కోర్స్ మా బాబాయిలు, అన్నలు అండ్ మాబాయిలు అందరూ ఒక చెయ్యి అయితే వేశారు. కట్టెల పొయ్యి ఒకటి పెట్టారు అండ్ గ్యాస్ కూడా క్యారీ చేశారు. ఇక్కడ కట్టెల పొయ్యి మీద ఆలుగడ్డ ఉడకబెడుతూ ఉన్నారు. ఆలూస్ అయితే ఉడుకుతూ ఉన్నాయి. ఆలు కుర్మా చేస్తారు. రెసిపీస్ ఏమేమి చేసామనేది నేను చూపిస్తాను మీకు.
ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పని ఎవరికి వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని కూరగాయలు కట్ చేయటము అండ్ ప్రతిదీ అందరూ షేర్ చేసుకొని వర్క్ అయితే జరుగుతూ ఉంది ఇక్కడ. అండ్ అక్కడ గోంగూర తోట ఉంది, ఆకుకూరలు ఉన్నాయి, రకరకాల ఆకుకూరలు ఉన్నాయి. మొత్తం తోటంతా మామిడి తోట, కొంతవైపు ఆకుకూరలు వేశారనమాట. వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకోవటము, వంటలు చేయడము, ఆ వండిన వంటలన్నీ ఆస్వాదించడము ఇదే. ఇక్కడ పిల్లలు వెళ్ళి కరివేపాకు కోసుకొచ్చారు. కొంచెం కోసుకురమ్మంటే చూడండి ఎంత కోసుకొచ్చారో. సో అదే అనుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అది ఒలిచి పెట్టేసి నెక్స్ట్ ఇంకా గోంగూర కూడా తీసుకొద్దామని అనుకున్నాం మేము. గోంగూర కూడా తీసుకొచ్చి పచ్చడి చేద్దామని. ఈరోజు ఇంకా లాస్ట్ సండే, లాస్ట్ సోమవారం ముందర కలుద్దాము అనుకొని ఇంకా చాలామంది రాలేకపోయినా వచ్చినంత వరకు అందరం వెళ్ళాము. వెళ్ళి vanabhojanalu అయితే చేసి వచ్చాము. అదే ఎంటైర్ ఈ వ్లాగ్ ఉంటుంది. ఇక్కడ అందరికీ వెళ్ళంగానే టీ పెట్టించారు, టీ తాగాము. అండ్ తర్వాత ఆలు చిప్స్ మాధవత్తయ్య నేను అందరికీ షేర్ చేసాము. బట్ నేనైతే తినలేకపోయాను, చెప్పాను కదా ఫుల్ ఏంటో కడుపంతా హెవీగా అనిపించింది. టిఫిన్ తిన్న తృప్తి లేదు, బట్ పొట్ట అయితే హెవీగా ఉంది. కొంచెం సోడా ఏమన్నా ఎక్కువ అయిందో ఏంటో. నేను అనుకున్నాను బాగానే ఉంది టీ, టీ విత్ చిప్స్ తింటే ఎలా ఉంటుందో ట్రై చేద్దాం అనుకున్నా. చిప్స్ అయితే తినలేకపోయాను, బాబాయ్కి ఇచ్చేసాను. అక్కడ అత్తయ్య అండ్ బాబాయ్ సాంబార్ పెడుతున్నారు. కొంతమంది వీడియోలు తీస్తున్నాము, కొంతమంది వెజిటేబుల్స్ కట్ చేస్తున్నారు. పక్కన ఈ కట్టెల పొయ్యి మీద కూడా ఇంకొక రెసిపీ అనేది చేస్తూ ఉన్నారు రమణి అత్తయ్య. అట్లా ఒకరొకరు ఒక్కొక్క పని షేర్ చేసుకొని ఇలా వనభోజనాలకి వంటలు వండుతూ ఉన్నారనమాట. ఇంకా కట్టెల పొయ్యి కనిపించిందని మేమేం చేసామంటే వంట చేయకపోయినా అట్లా వీడియో తీసుకుందాము అని దాన్ని ఏదో కలుపుతూ అట్లా చేస్తున్నాం అనమాట. నేను కూడా కనిపిస్తాను నెక్స్ట్, చూడండి. నేను కూడా ట్రై చేశాను, బట్ పొగ వచ్చేస్తుంది బాగా. కొంచెం ఫస్ట్ స్టార్టింగ్ కూర్చోలేకపోయాను, బట్ తర్వాత ట్రై చేశాను. ఎందుకంటే కొంచెం కొంచెం ట్రై చేస్తున్నాను స్టూల్ మీద కూర్చోవడం అట్లా. నాకు ఎవరైనా హెల్ప్ ఇస్తే నా అంతటా నేను లేవలేకపోయినా కూర్చోవడం అట్లా చేస్తున్నాను.
వంటలన్నీ చకచకా అయిపోతున్నాయి. ఇక్కడ ఆల్రెడీ సాంబార్ అయిపోయింది, దాన్ని పక్కన పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఇప్పుడు కుర్మా చేస్తున్నారు, ఆలు కుర్మా చేస్తున్నారు. అందులో నేను కూడా ఒక చెయ్యి వేసాను, కాస్త కలుపుదామని చెప్పేసి. మంచి స్మెల్ వస్తుంది. ఏంటో అక్కడికి వెళ్ళి వంట చేస్తుంటే ఫ్రెష్ కూరగాయలు ఇప్పుడే కట్ చేసి వేస్తున్నట్లు, ఆ వెదర్కో ఆ ఎన్విరాన్మెంట్కో తెలియదు కానీ చాలా చాలా ఎక్సైటెడ్గా అనిపించింది వంట చేస్తున్నప్పుడు. ఎప్పుడెప్పుడు తినాలా అనిపించింది. అండ్ మీరు చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి, సరేనా?
అండ్ నెక్స్ట్ ఇక్కడ కట్టెల పొయ్యి దగ్గర కూర్చున్నాను. అక్కడ స్టూల్ కొంచెం హైట్ ఉంది, ఇది కొంచెం తగ్గింది. సో ఇది నాకు కొంచెం హెల్ప్ చేసింది మళ్ళీ నేను నేల మీద కూర్చోవడానికి. సో అట్లా ప్లాన్ చేసుకున్నా నేను. బట్ నేను పొయ్యి దగ్గర ఉన్న టైంకి ఎక్కువ పొగొచ్చింది. చిన్నప్పుడు విషయాలు గుర్తొచ్చాయి. అప్పట్లో పొయ్యిలు ఉండేవి కదా ఊరికి వెళ్ళినప్పుడు. సో అక్కడ కూర్చొని ఏదైనా చేస్తున్నప్పుడు, లేకపోతే ఏదైనా చూడమని చెప్పినప్పుడు పొంగుతుందా లేదా అని చెప్పడం, ఇట్లాంటి కొన్ని గుర్తొచ్చాయి. ఇక్కడైతే బెండి ఫ్రై చేస్తున్నారు, డీప్ ఫ్రై. అక్కడ సాంబార్ అయిపోయింది, ఆలు కుర్మా అవుతుంది. ఇంకా కూడా వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేస్తున్నారు అక్క వాళ్ళు, వదిన వాళ్ళు, పిన్ని వాళ్ళు. సో ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి వంట చేసుకుంటూ ఉన్నాము. మేము ఈరోజు ఏం ప్లాన్ చేసుకున్నామంటే మంచి మంచి వంటకాలు చేసుకొని నెక్స్ట్ మంచిగా తినేసి తర్వాత గేమ్స్ అవి ఆడుకోవాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. సో అదనమాట. అనుకున్న రెసిపీస్ కంటే ఇంకా ఎక్కువ రెసిపీసే చేసుకున్నాము. ఏమేం రెసిపీస్ చేసుకున్నాం అనేది నేను లాస్ట్లో పెడతాను, మీరైతే చూడండి. అండ్ ఆ తర్వాత మేము అట్లా ఇక్కడ గోంగూర కోసుకొని వద్దాము అని చెప్పి వెళ్తున్నాము. సో ఒకరి తర్వాత ఒకరు వెళ్తున్నారని నేను అలా వెళ్ళండి అని చెప్పాను. సో అక్కడ వంటలు చేస్తున్నారు. అండ్ ఇటువైపు చూస్తే నేను కూడా నిదానంగా అలా నడుచుకుంటూ వెళ్తున్నాను. చాలా దూరమే నడిచాను. ఆబ్వియస్గా ఇంటికి వచ్చాక కాలు నొప్పి పెట్టింది. బట్ నాకు టెన్షన్ లేదు, ఎందుకంటే పృథ్వీ నాతో పాటే ఉన్నాడు, వర్షిణి ఉంది, ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి టెన్షన్ లేదు నా కాలుకి ఏమైనా వాళ్ళు ఉన్నారు కదా అని. బట్ అట్లా అని కేర్లెస్గా అయితే ఉండట్లేదు, జాగ్రత్తగానే ఉంటున్నాను. ఇది ఇక్కడ ఆకుకూరలు ఉన్నాయన్నమాట. ఈ ఆకుకూరల్ని చూడంగానే వర్షిణి అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యింది. వాటిని ఎప్పుడెప్పుడు పిక్ చేద్దామా అని తెగ పీకేస్తూ ఉంది. ఇంకా అక్కడ చెప్తున్నారు అలా పీకూడదు, ఆకులు మాత్రమే తీయాలి అని చెప్తున్నారు. సో అవి వాళ్ళు చెప్పినవన్నీ ఫాలో అయ్యి అట్లాగే తీస్తుంది అనమాట. లేకపోతే అప్పటి వరకు తను మొత్తం కాడలతో సహా పీకేస్తుంది. బట్ ఇక్కడ కొంచెం లేతగా ఉంది, కొంచెం వెనక్కి వెళ్తే ముదురుగా ఉంటుంది గోంగూర పచ్చడి అని చెప్తే ఇంకొంచెం వెనక్కి వెళ్ళారు. ఆ లోపల వరకు వెళ్ళారు కదా అని ఇంకా నేను అక్కడ దాకా వెళ్ళలేదన్నమాట. ఇంక ఇక్కడే నించున్నాను. ఇక్కడే ఒక 4-5 అడుగులు నడిచేసరికి కొంచెం కష్టంగానే అయింది. ఇక్కడ అందరూ కొంచెం లోపల దాకా వెళ్ళి ఆ గోంగూర కోసుకొని వచ్చారు. పచ్చడి చేశారు, ఎంత బాగుందో గోంగూర పచ్చడి అయితే. చెప్తాను నేను తినేటప్పుడు చెప్తాను, తినే ముందు రుచి ఎందుకు అన్నట్లుగా నేను అవన్నీ రెసిపీస్ తింటూ ఉన్నప్పుడు నేను మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. బట్ చాలా బాగా అనిపించింది ఆ రోజంతా మేము అక్కడ స్పెండ్ చేయడము, హ్యాపీగా అనిపించింది. అండ్ మాకు మేము కొన్ని ఇలా ఆకుకూరలు కోసుకొని పప్పు చేసుకోవడము, పచ్చడి చేసుకోవడము. vanabhojanalu రెసిపీస్ అన్నీ ఎలా ఉన్నాయంటే మావి కంప్లీట్గా ఒక ఫంక్షన్కి ఉండే రెసిపీస్ అనమాట మొత్తము. సో ఇక్కడ కొంతసేపు ఇంకా టైం స్పెండ్ చేసాము. అక్కడ వంటలు అవుతున్నాయి, ఇక్కడ మేము వెళ్ళి నేను కూడా వీడియోస్ తీసుకోవచ్చు అని ఇట్లా కొంచెం సేపు టైం స్పెండ్ చేశాను. చూశారు కదా, వర్షిణి అయితే ఇంకా ఫుల్ ఎక్సైటెడ్గా అవన్నీ చూస్తుంది, తిరుగుతూ ఉంది అటు ఇటుగా. నేను కొన్ని రీల్స్ సపరేట్గా ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో తర్వాత షేర్ చేస్తానండి మీకు. మళ్ళీ ఇప్పుడే ఎందుకు అవి ఇవి అని నేను షేర్ చేయట్లేదు. చాలా రీల్సే ఉన్నాయి, బట్ తర్వాత నేను మీకు షేర్ చేస్తాను. ఇదంతా తోట వ్యూ అనమాట. అయిపోయింది, ఇంకా గోంగూర కోసేశారు, వస్తూ ఉన్నారు మన లేడీస్. ఇప్పుడు మళ్ళీ వంటల దగ్గరికి వెళ్దాము, వంటలు ఎంతవరకు అయ్యాయో ఏంటో చెక్ చేద్దాము. మధ్యలో మళ్ళీ అంత దూరం నడిచి వచ్చాం కదా అని చెప్పి మా కోసం అక్కడ సాఫ్ట్ డ్రింక్స్ రెడీ చేశారు మా అన్నయ్య, తెప్పించారు. సో ఇప్పుడు పూరీ కూడా చేస్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ చకచక పూరీలు కూడా అయిపోతున్నాయి, కుర్మా అయిపోయింది అండ్ వెజిటేబుల్ బిర్యానీ కూడా అయిపోయింది. ఒకదాని తర్వాత ఒకటి చకచక అయిపోతున్నాయి. మధ్యలో మాకు రిఫ్రెష్మెంట్ కోసం చిప్స్ కానివ్వండి, కూల్ డ్రింక్స్ కానీ ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. చూసారు కదా, గోంగూర ఉడకబెట్టి ఇలా మన పూరీ కోలతో దంచుతున్నారు అత్తయ్య. ఎందుకంటే మన దగ్గర రోల్ లేదు కాబట్టి. అక్కడ వర్క్ చేసే వాళ్ళని అడిగితే కూడా లేదు, అందుకే ఇంకా దాంతో చేశారు. మంచిగా మెత్తగా మెదమేశారు దాంతో. ఉడికింది కాబట్టి అండ్ ఫ్రెష్గా ఉంది కాబట్టి ఈజీగా వచ్చింది గోంగూర అంతా. అండ్ ఇక్కడ పూరీలు ఒకదాని తర్వాత ఒకటి అవుతూ ఉన్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా పక్కన చేసిస్తున్నారు. ఇక్కడ కాల్ చేస్తున్నారు బాబాయ్, అత్తయ్య నూనెలో వేస్తున్నారు. పూరీలన్నీ చేస్తూ ఉన్నప్పుడు మా వర్షు అయితే ఇక్కడ జామకాయలు తింటూ అవి పిండి ఉండలు చేసిస్తుంది. జామకాయలు కూడా చాలా బాగున్నాయి, అక్కడ రెడ్గా ఉన్నాయి. బాగా తిన్నాం జామకాయలు. మరీ స్వీట్గా అయితే లేవు, చప్పగానే ఉన్నాయి. మరీ చప్పగా కాకుండా మీడియంలో ఉన్నాయన్నమాట. వంటలు ఇంకా ఫైనల్ స్టేజ్లో పూరీలు వేస్తున్నారు.
ఉండు ఉండు, అట్లా కాదు
చెయ్యి పూరిలో నీళ్ళలో ముంచేటట్లు
ఫస్ట్ చేయి వేసేటప్పుడు చేయి పెడతాడు, తీసిన తర్వాత
లైట్కి ఇట్లా పెట్టరా.
కాదు,
ఎడిటింగ్ లో చేసేయి.
రోలు రోకలు లేకుండా రమణి పచ్చడి, బేలం కట్టే పూరీల పీట లేకుండా శేషు పూరీలు.
లేకుండా శేషు పూరీలు
అయితే రమేష్ ఏం చేయాలి? గంట లేకుండా పూరీలు తీయాలి.
చేయితో చేస్తుంది, ఎంత కష్టపడుతుంది మా వదిన చూడు,
రమేష్
నిజమే.
చేయితో చేస్తుంది.
బెజవాడ గ్రూప్ లో పెట్టండి, వాళ్ళు అక్కలు చూస్తారు.
మంట లేకుండా చేస్తున్న బాబు.
ఇక్కడ ఉసిరి చెట్టు ఉంటే చక్కగా వాటర్తో తడిపి అలుకుతామంటాం కదా, అలా చేసి ముగ్గు పెడుతున్నారు బియ్యపిండితో పసుపు కుంకుమ వేసి. దీపాలు కూడా తెచ్చారు, ఆయిల్ అవి కూడా తెచ్చారు దీపాలు పెట్టుకోవడానికి. అండ్ మనం అన్నీ చేసిన వంటలు ఉన్నాయి కదా, అవన్నీ తీసుకొచ్చి నైవేద్యంగా ఇక్కడ పెట్టారనమాట. కొబ్బరికాయ అవన్నీ పెట్టి ఉసిరి చెట్టుకి పూజ చేసి దీపారాధన చేశారు.
మ్యాక్సిమం అందరూ ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని కాసేపు కూర్చున్నాము. రెసిపీస్ అన్నీ అయిపోయాయి. సో ఇది వెజిటేబుల్ బిర్యానీ అనమాట. వేడి వేడిగా ఉంది vegetable biryani and white rice. తర్వాత ఏమో పప్పు ఉంది, సాంబారు, ఇదేమో ఆలు కుర్మా, ఇది సాంబారు. ఫస్ట్లోనే అయిపోయాయి. ఇంకా రకరకాల పచ్చళ్ళు అయితే ఉన్నాయి. ఇది పప్పు, చింతకాయ పప్పు, దొండకాయ ఫ్రై, డీప్ ఫ్రై, అప్పడాలు, మసాలా అప్పడాలు, మామూలు అప్పడాలు, పూరి, గోంగూర పచ్చడి. నోరు ఊరిపోతుంది అది చెప్తేనే. ఇవి ఆ మసాలా అప్పడాలు, తర్వాత బూందీ, మిక్చరు, స్వీట్, దోసకాయ పచ్చడి, టమాటో పచ్చడి, సలాడ్, ఆనియన్, క్యారెట్, ఇవన్నమాట ఈరోజు మనకు రెసిపీస్. అండ్ రైతా కూడా చేశారు. అండ్ ఆ తర్వాత సోంపు కూడా ఉంది, పెరుగు కూడా ఉంది. ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టి నైవేద్యంగా ఉసిరి చెట్టు దగ్గర పెట్టేశారు. పెట్టినాక ఒక 5-10 మినిట్స్కి మేము ఇంకా భోజనాలు స్టార్ట్ చేసాము. భోజనాలు స్టార్ట్ చేసే ముందర ఒక మంచి సాంగ్ వేసుకున్నాం మేము. అదేం సాంగ్ అనేది మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. వీడియోస్ తీసుకున్నాము రకరకాలుగా, చాలా బాగా అనిపించింది. మంచి సాంగ్, ఫుడ్ రిలేటెడ్గా ఉండే సాంగ్, ఫుడ్కి రిలేటెడ్గా ఉండే సాంగ్. మీకు ఏమైనా గెస్సెస్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇక్కడ భోజనం చేస్తున్నాం. ఇంకా అందరూ ఏం చేశారంటే వెజిటేబుల్ బిర్యానీ కుర్మాతో పాటు వైట్ రైస్ పెట్టుకొని దానికి కాంబినేషన్గా గోంగూర పచ్చడిది ఎక్కువ తిన్నామన్నమాట. ఎంత బాగుండింది. అండ్ ఇన్ని రెసిపీస్ చేసుకున్నాక అన్నీ మాకు కొంచెం మిగిలిపోయాయి కూడా. తర్వాత అన్న వాళ్ళు ఏం ప్లాన్ చేశారంటే ఒకవేళ మిగిలితే అందరం ప్యాక్ చేసుకొని రావచ్చు అని కవర్స్ కూడా తెచ్చారు. సో మ్యాక్సిమం తినేసి ఇంకా కవర్లలో అప్పటికప్పుడు ప్యాక్ చేసేసి అన్నీ క్లీన్ చేసేసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మేమైతే ఇంకా గేమ్స్ ఆడుకున్నాం అనమాట. కొంతమంది తింటున్నప్పుడు కొంతమంది వెయిట్ చేయడము, ఆ తర్వాత మిగిలిన వాళ్ళు తినడము, ఇట్లా కాసేపు వెయిట్ చేసాం. మేము ఇక్కడ తింటున్నప్పుడు వేరే ఫ్యామిలీస్ కూడా మమ్మల్ని చూసి లోపలికి వచ్చారు. ఇక్కడ ప్లేస్ బాగుంది, మేము కూడా తినొచ్చు అనిపించిందో ఏంటో వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి ఇంకొంచెం దూరంలో వాళ్ళు ఆల్రెడీ వంటలు చేసుకొని వచ్చినట్టున్నారు. భోజనాలు చేసి కాసేపు ఉండి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ మేమైతే భోజనాలు చేస్తున్నాము. యమ్మీ యమ్మీగా ఎంత బాగున్నాయో చెప్తున్నాను కదా. గోంగూర పచ్చడి ఎక్కువ తిన్నా నేను. అండ్ సాంబార్ రైస్, పప్పు, టమాటో పచ్చడి, ఆలు కుర్మాతో వెజ్ బిర్యానీ, రైతా, అప్పడాలు, వావ్ సూపర్.
నిజంగా మా వాళ్ళు కూడా చాలామంది మిస్ అయ్యారు. ఇంకా చాలామంది వచ్చింటే, ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటే ఇంకా బాగుండేది. ఒక చిన్న ఫంక్షన్కి మనం ఏవేవి రెసిపీస్ చేసుకుంటామో ఆ విధంగా చేసుకున్నాం మేము. మామూలుగా వనభోజనాలకి వెళ్ళినప్పుడు ఇన్ని వెరైటీస్ మనం చేసుకోము కదా, ఒక 5 అంతకుమించి ఉండవు. బట్ ఆ రోజు మాత్రం మేము చాలానే రెసిపీస్ చేసుకున్నాము. అవన్నీ కూడా చక్కగా ఎంజాయ్ చేసాం కూడా రెసిపీస్ అన్నీ.
తర్వాత చెల్లెమ్మ చూసింది, చూసి అన్నయ్య ఓకే నేను ఆలోచించుకొని పృథ్వీ వాళ్ళతో మాట్లాడి చెప్తా అన్నది. మాధవని ఎమ్మట ఓకే అని డన్ పెట్టింది, ఇట్లా పెట్టేసింది.
నేను
శ్రీలక్ష్మి చెప్పింది పాప.
యా, చాలా తక్కువే వనభోజనాలకి, అంటే మా ఫ్యామిలీస్తో వెళ్ళిన వనభోజనాలే ఎక్కువ. అండ్ ఫ్రెండ్స్ సర్కిల్లో చాలామంది పిలుస్తుంటారు, కానీ ఒక్కొక్కసారి టైం కుదరడము, కుదరకపోవడం, ఎక్కువగా సండేస్ ఉండడము, ఆ సండేస్ ఇంకేమైనా ఫంక్షన్స్ రావడంతో చాలాసార్లు నేను మిస్ అయ్యాను. ఎవ్రీ ఇయర్ కొన్ని కొన్ని చోట్ల కొన్ని గ్రూప్స్ వాళ్ళు పిలుస్తుంటారు, బట్ నేను చాలాసార్లు మిస్ అయ్యాను, 90% మిస్ అయ్యాను. టైం కుదుర్చుకోలేకపోయాను. అంటే ఒక్కొక్కసారి మనకి కొన్ని వస్తాయి, ఇది ఇంపార్టెంటా నెక్స్ట్ ఇంకొకటి ఇంపార్టెంటా అని మనకు ఒక చిన్న డైలమా అనేది ఉంటుంది, దేనికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేసి. సో అలా అనమాట. సో మొత్తానికి ఇక్కడ గేమ్ ఆడుతున్నాము చూడండి. మ్యాక్సిమం నేను ఒరిజినల్ ఆడియో పెట్టడానికి చూస్తాను.
కానీ చెయ్యి ఆగట్లేదు.
తంబోలా ఆడిస్తున్నాం వర్షిని నేను.
చెప్పుకోవచ్చు.
రక్షిత
Right right, stop stop.
ఏ అమ్మ నాకు చెప్పు, చెయ్యి ఆగట్లేదు.
వెయ్యవే.
ఆగరాడు కంగారు ఆగరు, అట్లా కదా తిక్కరా.
60 60
ఆ నెంబర్ ఉందో చూడు.
షష్టి పూర్తి, షష్టి పూర్తి చేసే 60
60. అట్లా ఓకే ఓకే,
ఏయ్, మీరు కాపీలు కొట్టద్దు, కాపీలు కొట్టద్దు మీరు.
అర్థమైంది అర్థమైంది. 65.
65 65 65 ఉందో చూసుకోండి.
65 65 65 65 65.
65 65.
చూడద్దుగా, నీ దాంట్లో చూసుకోవాలి.
కాపీ కొడుతున్నారు.
చిన్న ఎంత?
72 72
72 ఓకే.
అబ్బో,
ఉందే.
ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నాలుగు నంబర్
నాలుగు
ఈడ నలుగురు ఉన్నారు.
నలుగురు.
అంతే 43.
అరే దేవుడా,
ఓ వీళ్ళిద్దరికి ఒకటే రో అవుతుందంట.
వాళ్ళిద్దరు ఏదో చేస్తున్నారు కానీ
అది
ఆ.
వాళ్ళిద్దరు వచ్చినారు అని 5 5 5 5 5.
5 5.
ఒక్కటి కూడా రావట్లే కదా.
అందరిలోకి సీన్ బాబాయ్ సిన్సియర్ వాడుతుంది.
ఏ కాదే తాతయ్య.
ఉండాలి.
7.
7 7.
మంచి కలుపుతున్నా మీ అందరి కోసం.
పెట్టు పెట్టు.
నాన్న చూడు, ఫస్ట్ రో అయిందేమో.
నాకు తెలీదారా?
అబ్బా, ఇంత ఆశ.
5 రూపాయలు.
ఎక్కడ మిస్?
33.
అదే, అయ్యో.
సెకండ్ రో అయింది.
చెప్పలే, నంబర్ చెప్పు.
నెంబర్ చెప్పాలి.
73.
రౌండ్ అయింది.
ఏ రో అయింది?
సెకండ్ రౌండ్ అయింది.
కాదు, ఫస్ట్ రో అన్నాను, సెకండ్ రో చేసావు.
ఏదో ఒక రో అయితే అయింది.
అమ్మో, నేను ఎక్స్పర్ట్
అయింది. నువ్వేమన్నా రౌండ్ కావాలన్నావా మరి?
అంటే అమ్మో అమ్మో చిక్కి ఓహో, నల్లగా. నాగోలు నాగోలు.
చప్పట్లు కొట్టండి.
చప్పట్లు కొట్టండి.
కొట్టండి. కూల్ డ్రింక్ తెప్పియాలి ఊరికనే.
37 37.
కాదు, ఇద్దరు పెద్ద షో.
ఇప్పుడు ఏ రో అయింది? సెకండ్ రో అయిందా?
సెకండ్ రో అయింది.
36.
39.
కాదు, ఇందాక చెప్పు.
37.
39.
39.
39. 39.
నెక్స్ట్ టైం 39?
32.
37, 39.
32.
32.
81.
81 81.
ఏ చిక్కి, కరెక్ట్ చెప్పమ్మా.
26.
81, 81. తర్వాత 26. ఇప్పుడు రెండో రౌండ్ అయినా కానీ ఎవరికి రావు డబ్బులు.
ఒకటో రౌండ్, మూడో రౌండ్.
ఏంది ఒకటవట్లేదు?
68.
68, 68, 68.
గేమ్ ఎక్కువసేపు ఉండాలని అట్లా ఉంటాయి ఇవి.
88.
ఉన్నది ఎవరు దాంట్లో?
ఏదో అయింది.
ఇంకొకటి వస్తే
ఇక్కడ
89.
89 అంట, 89.
89? 89. 75. 75.
చెప్పు.
అమ్మా, ఇది బాగుంది.
వాడి దాంట్లో రోల్ అయితే నేను చెప్పాను కాబట్టి వాడికి 5 అయింది. నా దాంట్లో అయితే ఈయనకి 10.
నంబర్లు చెక్ చేయాలి కదా, చెక్ చేయి. ఆ నంబర్ నంబర్ చెక్ చేయి. చెక్ చేయాలి. 16 చూడు, 16 చూడు. నెక్స్ట్ 48. Okay right. But ఇంకా ఇప్పుడు థర్డ్ అయిపోయింది. ఉండు ఉండు చెప్తుంది.
22,
50, 70, 80.
అరే ఉండు.
చిన్న చెప్పరా, అదే ఆవేశం ఎక్కువ దీనికి. టకటక బజ్జీలు వేసేయాలి, ఇడ్లీలు చేయాలి, దోశలు తినాలి, అంతే దాని పని.
కంగ్రాచులేషన్స్.
రెండెందుకు ఇందాక ఇచ్చేసినావుగా.
ఇలే ఇలే ఇలే.
నువ్వు అప్పు తీసుకున్నావు.
30, 33.
41.
41.
ఉంది. 83.
83 ఉంది.
7 ఉంది.
అమ్మ మాధవని అదృష్టం ఉండాలి ఏదైనా సరే.
46.
ఇంకా అయిపోయింది. ఒకటే ఉంది ఇంకా.
ఎంత?
15 15.
15.
49.
అది రాదు, ఎందుకు టెన్షన్ పడుతుంది.
ఎంత ఇప్పుడు ఎంత వచ్చింది? 42. ఏ ఏంది నెంబర్ చెప్తలే నాకు అసలు.
నెంబర్ చెప్పట్లే అసలు.
42 42 42.
ఇంకొక నెంబర్, ఇంకొక నెంబర్ కావాలి. 42 తర్వాత 49. ఇంకొక నెంబర్.
38.
ఇంకొక నెంబర్ ఉంది అందరికి.
నేను లేవా అడ్డం లేవా?
64.
ఈయన కాగట్లేదు ఇక. ఇంకుండేలే, నాలుగు ఉండేలే.
21.
రైట్.
అయిపోయింది.
140 రూపాయలు కొట్టినావు.
13, 35, 66, 72.
నాకు 56, 71.
8, 21, 49.
2.
69, 83, 25, 39,
అదేంది వాళ్ళు పెట్టేసారు
53, 76.
నువ్వు ఎక్కడ ఉన్నావు? 12 వచ్చిందా? రాలేదనుకుంటా.
12 ఎప్పుడో వచ్చింది.
12 వచ్చింది.
రాలే సీను.
వచ్చింది
వచ్చింది వచ్చింది వచ్చింది. సీను గారు గెలిచాడు.
మన ముగ్గురం పార్ట్నర్ కదా.
ఫైనల్గా వేడివేడి మిర్చి బజ్జీలు విత్ టీ, ఆ తర్వాత గుర్తు కోసం ఒక చిన్న గ్రూప్ ఫోటో. చాలా తక్కువ మంది వెళ్ళామండి, లేదంటే దాదాపుగా సిటీలో ఉన్న వాళ్ళు కలిస్తేనే ఒక 70-100 మందిమి చేసుకోగలిగే వాళ్ళం vanabhojanalu. బట్ సడన్గా అనుకున్నాం, అందరికీ కుదరలేదు. సో ఈ చిన్న జ్ఞాపకం మీ అందరితో షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది నాకు.
కూర్చో, నిల్చో రేణుక.
స్పెషల్గా ladies photo, group photo, gents కూడా సపరేట్గా ఒక గ్రూప్ ఫోటో. ఈవినింగ్ అవ్వస్తూ ఉంటే ఆ రేసెస్ చూసారు కదా వెనక బ్యాక్గ్రౌండ్లో ఎలా ఉందో. సో ఇటువైపు అయితే బాగుంటుంది ఇట్లా డిఫరెంట్గా అనుకుని పృథ్వీ నేను అలా అయితే పిక్స్ తీసుకున్నాము.
అట్లా పెట్టకు పృథ్వీ.
అండ్ ఇంకొంచెం స్పెషల్ ఎఫెక్ట్ కోసం వెనకాల కార్ లైట్స్ ఆన్ చేసి ఇలా ప్లాన్ చేసాం.
లైట్ లైట్
సో మొత్తానికి అలా ప్లాన్ చేసుకున్నాము.
కొంచెం జరుగు చోటు, నువ్వు అటు అటు, ఇంకొంచెం.
అందరం ఫోటోలు తీసుకొని మంచి మెమరీని, కొన్ని జ్ఞాపకాల్ని, ఆ స్వీట్ టైంని మా మనసులో అలా పదిలంగా పెట్టుకుంటూ బ్యాక్ అయితే వచ్చాము.
రెడీ. ఏమో ఏయ్, కాలు మీద కాలే మావయ్య, కాలు మీద కాలే మావయ్య, ఎయ్యి మావయ్య, ఎయ్యి మావయ్య, ఎయ్యి ఎయ్ ఎయ్ ఏ
ఇంకా అప్పుడే బ్యాక్ రాలేదు. నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ సర్దేసుకొని పక్కనే జస్ట్ ఫర్లాంగ్లో ఒక చిన్న ఆశ్రమం ఉంది, అక్కడికి వెళ్దాం పదండి.
ఏ నువ్వు చెయ్యి పోయి రక్క జరుగు చిన్ను.
వెళ్ళే ముందర ఇలా సపరేట్గా కపుల్స్ పిక్స్ కూడా తీసుకున్నారు అందరూ కూర్చుని, చిన్న చిన్న వీడియోస్ అలా తీసుకున్నాం.
ఓయ్ నువ్వు జరగవే.
తీసుకొని ఇంకా పక్కనే ఉన్న ఆశ్రమానికి వెళ్ళాము. యాక్చువల్లీ అది పక్కనే అని తెలియక చాలా దూరం ముందుకు వెళ్ళిపోయాము. మళ్ళీ యూటర్న్ తీసుకొని బ్యాక్ అయ్యామన్నమాట. వెళ్తూ ఉన్నప్పుడు సన్సెట్ అయిపోయే టైము, అరౌండ్ 5, 5:30 అవ్వస్తున్న టైము. నేచర్ అయితే చాలా బాగా అనిపించింది.
100 రెట్లు పెరిగింది.
ఈరోజు టైం అంతా నేచర్తో గడపడం చాలా సంతోషంగా అనిపించింది.
దినేష్ గాడు కస్టమర్లకు ఫోన్ చేస్తే వానికే నేను ఇయ్యవాడి నెంబరు తిడతాడంటాడు.
ఇది ఎంట్రన్స్ అనమాట. ఆ ఆశ్రమం పేరు అది నాకు గుర్తులేదు. ఇన్ కేస్ డీటెయిల్స్ తెలిస్తే నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను.
మాకెందుకు చేస్తున్నారు మీరు ఊకే?
లోపలికి వెళ్తూ ఉంటే అటువైపు ఇటువైపు పూర్తిగా కొబ్బరి చెట్లు, ఇంకొన్ని పెద్ద పెద్ద చెట్లు స్వాగతం పలుకుతున్నట్లుగా ఉన్నాయి.
ఓ ఇక్కడ కూడా వండుకొని తినిపోయిర్రే జనాలు, ఇంకా ఉన్నారు.
సరే లోపలికి వెళ్ళే వరకు ఇలా నేను క్యాప్చర్ చేస్తాను కదా అని క్యాప్చర్ చేశాను.
ఏం ఆశ్రమే ఇది?
గోశాల కూడా ఉంది. ఇక్కడ హోమాలు అవి జరిగేట్లుగా ఉన్నాయి.
ఏదో పట్టుకుంటారు
ఇదట ఒక మాతాజీ గారు
ఏముందిడా చూడ్డానికి?
చాలా సంవత్సరాలు అంటే
చెట్లు,
ఏదో
వాటరు, భోజనము ఏవీ
గోశాల ఉందా?
గుడి ఉంది,
లేకుండా ఓన్లీ శ్వాసనే ఆహారంగా తీసుకుని తపస్సు
ఏం గుడి?
శివాలయం అంటగా.
చేశారట. ఇక్కడ శివాలయం కూడా ఉంది.
పోనీ అక్కడ దాకా.
అక్కడ శివలింగం లాగా కనిపిస్తున్నది ఆవిడ సమాధట.
అంటే డబ్బులు తీసుకుంటారు రా.
ఈవిడ ఫ్రమ్ కర్ణాటక ఆర్ మహారాష్ట్ర అని ఈ డీటెయిల్స్ అని నాకు పృథ్వీ చెప్పాడు.
ఆ చెట్టు కాడికి పోనీ నడవలేస్తున్నాను.
ఇక్కడ దాకా వచ్చాం కదా, అక్కడ అంతసేపు అటు
అది గుడి ఇద్దరు ఓపెన్ చేయలే.
ఇక్కడ ఒకటి ఉంది గుడి.
ఇటు ఇటు అటు తిరిగేసి అలసిపోయి కూర్చున్నాను అనమాట. బేసిక్గా కార్తీకమాసం అంటేనే vanabhojanalu, దీపారాధనలు, శివాలయము, విష్ణు ఆలయము చాలా చాలా బిజీగా ఉంటాయి. మేము అస్సలు అనుకోలేదు అసలు కార్తీక వనభోజనాలకి వస్తాము అనుకుని. The last Sunday కార్తీక మాసంలో దగ్గరే, ఇంటికి చాలా దగ్గర, ఒక 50 కిలోమీటర్స్ ముచ్చింతలో ఉంటుంది కదా, అక్కడికి కొంచెం దగ్గరలో.
ఒక చిన్న తోట ఉంది. సో అక్కడ భోజనాలు అన్నీ వండారు మా వాళ్ళే. అన్ని రెసిపీస్ చేశారు. నిజంగా ప్రతి ఒక్కరికి ఆర్గనైజ్ చేసిన మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా thank you. ఇవాళ అట్లా మా vanabhojanalu అయితే అయిపోయినాయి. ఫైనల్గా ఒక 2 డేస్లో కార్తీకమాసం అయిపోతుంది అన్న టైంలో మాకు వనభోజనాలకి చేసుకోవడానికి కొంచెం టైం కుదిరింది. అందరికీ మంచి మంచి రెసిపీస్ చేసుకున్నాం, భోజనం బాగా చేసాము. ఈవినింగ్ మిర్చి బజ్జి కొంచెం టీ చేసుకొని తాగి, ఇక్కడ పక్కనే ఒక ఆశ్రమము, ఒక శివాలయం ఉంది అంటే చూస్తున్నారు కదా, ఆ శివాలయంకి వచ్చాము. ఇంకా నడిచి నడిచిన కాలు నొస్తుందని ఇక్కడ నుంచే దండం పెట్టుకున్నా. కొంచెం దూరం నడవాలి అక్కడికి, అందుకని ఇంకా వెళ్ళలేదు గుడి లోపలికి. పృథ్వీ అదనమాట. ఈరోజు ఇలా గడిచింది. హోప్ మీకు అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.